నువ్వు దేవునికి విరోధంగా ఉన్నప్పుడు ఇబ్బంది కలిగితే నీ తప్పును గ్రహించాలి. నువ్వు విరోధంగా ఉన్నావు, ఆయన వద్దు కాదు అన్న పాపాన్ని నువ్వు చేస్తూ జీవిస్తా ఉన్నావు, పాపంలోనే ఉన్నావు. ఆ పాపంలో ఉన్నప్పుడు నీకు ఇబ్బంది కలిగింది, ఆ అవిధేయతలో ఉన్నప్పుడు నీకు ఇబ్బంది కలిగింది. ఈ ఇబ్బంది నాకు ఎందుకు కలిగింది అన్న తప్పును నువ్వు నేను గ్రహించాలి. అదే దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ కుమారుడు దుర్వ్యాపారం వల్ల సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు. ఆ తప్పిపోయిన కుమారుడు సమస్తాన్ని పోగొట్టుకున్నప్పుడు ఆ యొక్క దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువులో తనకు తినడానికి కూడా ఆహారం లేదు. ఎవరి దగ్గర, ఒక వ్యక్తి దగ్గర, ఒక యజమానుడి దగ్గర పందులను మేపడానికైనా అక్కడ ఉంటే నేను ఒక పని చేస్తే నాకు ఆహారం దొరుకుతుంది కదా అనుకున్నాడు. కానీ అది కూడా తనకి దొరకలేదు. అప్పుడు ఆ ఇబ్బందులో తన తప్పును తెలుసుకున్నాడు. తన తప్పును తెలుసుకుని తండ్రి యొద్దకు రావడానికి ప్రయత్నించాడు.